తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక, తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక, మట్టితో నీ రూపం చేసితిమయ్యా, నిండైన మా మనసు నీకు అర్పణ చేసితిమయ్యా. పసుపు కుంకుమ పూలు పుష్పములు ధూపదీప నైవేద్యములు నీకు సేవ చేసితిమయ్యా. తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. పంచామృతాభిషేకం చేసితిమయ్యా, తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. అష్టోత్తర శతనామావళితో భక్తితో నీ చరణంబుల చెంత గరిక పోసలు నుంచినామయ్యా. సంకటాలను బాపే సంకటహర స్వామి నీవేనని మది నిండ నిన్ను నిలిపి పూజించినామయ్యా. టెంకాయ నివేదన చేశామయ్యా ఓ వినాయక, తొలి పూజలు గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. వివిధ రకములైన ఫల పుష్పములు తెచ్చి నీకు అర్పించినామయ్యా. తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. చక్కని పిండి వంటకాలు చేసినామయ్యా, ఉండ్రాళ్ళు నెయ్యి కమ్మని ముద్దపప్పు, చక్కని తెల్లని స్వచ్ఛమైన ఆవు పాలతో పాయసంబు చేసినామయ్యా. తీపి నైవేద్యముగ మోదకాలు నైవేద్యములు పెట్టినామయ్యా. కోరి నిన్ను కొలచినామయ్యా, మక్కువతో నిన్ను పూజించినామయ్యా. రావయ్య వినాయక, తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. కోరిన వరములను తీర్చేవయ్యా, అండగ దండగ నుండే వాడవయ్యా, చల్లని తండ్రివి నీవయ్యా.
తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. చక్కని పిండి వంటకాలు చేసినామయ్యా, ఉండ్రాళ్ళు నెయ్యి కమ్మని ముద్దపప్పు, చక్కని తెల్లని స్వచ్ఛమైన ఆవు పాలతో పాయసంబు చేసినామయ్యా. తీపి నైవేద్యముగ మోదకాలు నైవేద్యములు పెట్టినామయ్యా. కోరి నిన్ను కొలచినామయ్యా, మక్కువతో నిన్ను పూజించినామయ్యా. రావయ్య వినాయక తొలి పూజను గైకొనరా మూషిక వాహన ఓ వినాయక. కోరిన వరములను తీర్చేవయ్యా, అండగదండగ నుండే వాడవయ్యా, చల్లని తండ్రివి నీవయ్యా. శృతిలో పలికే మంగళకరమైన నీ గీతములు హారతి పాటగా పాడెదమయ్యా. అక్షంతలు పువ్వులు నీ పాద చరణాల చెంత నుంచి శిరసు వంచి నీకు మ్రొక్కెదమయ్యా. అహము అన్నది తొలగించి ఆనందదాయుడవై మమ్ము కరుణించుమయ్యా. నీ బాటలో మమ్ము నడిపించుమయ్యా. ముందుగా నీవే అందుకోవయ్య మా పూజలందుకో, తొలి పూజను గైకొనరా స్వామి మూషిక వాహన ఓ వినాయక.